ముందటున్నాం. ఉద్యమాలకు నాటి నుంచి నేటి వరకు సమ సమాజ హితం కోసం సర్వస్వం త్యాగం చేసి నేటికి తాను నమ్మిన సిద్ధాంతం కోసం తన ఆ, అనుచరులు కానీ లేదా తన అనుయాయులు కానీ ఎంతమంది ఎలాంటి ఇబ్బందులు పడ్డా కానీ మడమ తిప్పకుండా నేటి వరకు కూడా అదే స్ఫూర్తితో ముందుకు సాగుతున్న విమలక్క గారిని మనము రాబోయే తరం ఏం చేయాలో తెలుసుకుందాం. అక్క ధనం అక్క, నా పేరు జాదవ్ అక్క, నేను కాదు. కాకపోతే ఏంటంటే మనం ప్రస్తుతం ఉన్న ఈ లెఫ్ట్ భావాలు రోజుకింత పలచబడుతున్న కాలంలో ఇవాళ ఏం ఉద్యమం ఉన్నా కానీ యూనివర్సిటీల నుంచి ఉద్యమం వచ్చింది. ఆ యూనివర్సిటీలో కూడా ఇవాళ ఉద్యమాలు లేకుండా పోతుంది.
సందర్భంలో ఇంత అమానవీయమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి సందర్భంలో, ఒక మానవ విధ్వంసం కొనసాగుతున్నటువంటి సందర్భంలో, ప్రకృతి విధ్వంసం కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇప్పటికీ కూడా మనం కళ్ళు తెరవలేకపోతే మానవ మనుగడ అనేటువంటిది ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. ఇది గమనించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లా ఆలోచించలేకపోతే, ఆ ఆలోచించే జ్ఞానం అనేటువంటిది నశిస్తే ఇంకా ఏమీ ఉండదు, అసలు సమాజం అనేదే ఉండదు. అసలు రేపటి తరం అనేటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఇప్పుడే చాలా క్వశ్చన్ మార్క్ గా తయారైంది, రేపటికైతే ఇంకా క్వశ్చన్ మార్క్. అందుకనే ఉద్యమాలను బతికించుకోవాలి, ఉద్యమకారులను బతికించుకోవాలి, విప్లవోద్యమాలను బతికించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నటువంటి సమాజం మీద ఉంది అనేటువంటి నా అభిప్రాయాన్ని తెలియజేస్తాను.
ఆపరేషన్ కగార్ అనే ఒక కార్యక్రమాన్ని బలవంతంగా రుద్ది ఈ రాజ్యం తన తన బలాన్ని ఉపయోగిస్తూ అమాయకులైన ఆదివాసుల్ని, వారితో పాటు ఉన్న అమాయకులను అందరిని ఊచకోతకు గురి చేస్తుంది. ఈ సందర్భంలో ప్రజాస్వామ్యవాదులు ఎలాంటి నిర్ణయాలు తీసుకునాల్సిన అవసరం ఉంటుంది?
వచ్చినటువంటి చంద్రకుమార్ సార్ కూడా శాంతి చర్చల కోసం కృషి చేస్తా ఉన్నారు. వీరి వీరితో పాటు ఇంకా చాలా మంది అక్కడ హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు, హక్కుల సంఘాల వాళ్ళు, ప్రజా సంఘాల వాళ్ళు, మాలాంటి కళాకారుల సంఘాల వాళ్ళు, ఇట్లా అందరూ కూడా పార్టీలు, ప్రజా సంఘాలు, వ్యక్తులుగా, శక్తులుగా చాలా మంది ఇవాళ శాంతి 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 చర్చలు జరగాలని ఇవాళ కోరుకుంటున్నారు. ప్రభుత్వానికి నక్సలైట్లకు మధ్యన శాంతి చర్చలు జరగాల్సినటువంటి అవసరం ఉంటది. అట్లా జరిగినప్పుడే ఈ శాంతి నెలకొంటది ప్రజలకు అనేటువంటిది తెలియజేస్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. వాళ్ళ ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి మానవ విధ్వంసం ఏదైతే ఉందో, అడవుల విధ్వంసం, పర్యావరణ విధ్వంసం, ప్రకృతి విధ్వంసం ఏదైతే ఉందో దాన్ని కాపాడాలి. దాని నుంచి మనం అందరం మనల్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని తెలియజేస్తాను. Thank you.